కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు మళ్ళీ, మట్టిలోన పెట్టిన నిన్నే గుర్తించదు నీ తల్లి. ఎన్ని చేసినా తనువు నమ్మినా కట్టె మిగిల్చింది కన్నీటిగాదా. కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు మళ్ళీ, మట్టిలోన పెట్టిన నిన్నే గుర్తించదు నీ తల్లి. దేవాది దేవుడే తన పోలిక నీకిచ్చెను, తన ఆశ నీలో చూచి పరితపించిపోవాలని కన్న తండ్రినే మరచి కాటికెళ్ళిపోతావా? నిత్య జీవం విడచి నరకమెళ్ళిపోతావా? ఎన్ని చేసినా తనువు నమ్మినా కట్టె మిగిల్చింది కన్నీటిగాదా. కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు మళ్ళీ.